Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. మొత్తానికి IndiGo సీఈఓతో దండం పెట్టించిన రామ్మోహన్ నాయుడు. ఇండిగో విమానాలకు సంబంధించి ఈ వీడియోలో కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఆ విషయాలు ఏంటో ముందుగా ముఖ్యాంశాలు. ఇండిగో సీఈఓను రామ్మోహన్ నాయుడు ఎందుకు కలిశారు? ఇండిగో విమానాల షెడ్యూల్లో కోత విధించడానికి కారణం ఏమిటి? ఇండిగో ప్రయాణికులకు రిఫండ్ విషయంలో రామ్మోహన్ నాయుడు ఆదేశాలు ఏమిటి? ఇండిగోపై కేంద్రం తీసుకున్న చర్యలు ఏమిటి? రామ్మోహన్ నాయుడు స్పందన ఏమిటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఈ వీడియో మళ్ళీ ఈ విషయాన్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. ఈ ఇండిగోకు సంబంధించి టికెట్ బుక్ చేసుకున్నాక ఎయిర్పోర్ట్కు వచ్చాక విమానాలు రద్దు చేసే వికటాసం పొందిన ఇండిగో సీఈఓని ఎట్టకేలకు తన వద్దకు రప్పించుకుని సీరియస్గా చర్చలు జరిపారు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు. దేశవ్యాప్తంగా విమాన ప్రయాణికులను తీవ్ర ఇబ్బందులకు గురిచేసిన ఇండిగో ఎయిర్లైన్స్కు కేంద్ర ప్రభుత్వం గట్టి షాక్ ఇచ్చింది. సంస్థ అంతర్గత వైఫల్యాలపై సీరియస్ అయిన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇండిగో విమాన షెడ్యూల్లో 10% కోత విధిస్తున్నట్టు మంగళవారం ప్రకటించారు. ఈ నిర్ణయం ద్వారా ఇండిగో విమాన సేవలను స్థిరీకరించడం, ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడం సాధ్యమవుతుందని మంత్రి తెలిపారు. సీఈఓకు సమన్లు, సీరియస్ చర్చలు. ఇటీవల ఇండిగో విమాన సర్వీసుల్లో తలెత్తిన తీవ్ర జాప్యాలు, రద్దుల కారణంగా వేలాది మంది ప్రయాణికులు ఎదుర్కొన్న అసౌకర్యంపై కేంద్రం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ వ్యవహారంపై వివరణ కోరేందుకు ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్గ్కు పౌర విమానయాన శాఖ మంగళవారం సమన్లు జారీ చేసింది. ఈ భేటీ అనంతరం మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ ఇండిగో అంతర్గత నిర్వహణలో వైఫల్యం, విమాన షెడ్యూళ్లు, ప్రయాణికులతో కమ్యూనికేషన్ సరిగా లేకపోవడం వల్ల ఈ పరిస్థితి తలెత్తిందని స్పష్టం చేశారు. ఈ వ్యవహారంపై ప్రస్తుతం విచారణ జరుగుతుందని, తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. రిఫండ్పై మంత్రి ఆదేశాలు. ఇండిగో సంస్థ కార్యకలాపాలను సమీక్షించేందుకు మరోసారి ఉన్నతస్థాయి సమావేశం నిర్వహించినట్లు మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. డిసెంబర్ 6 వరకు ప్రభావితమైన విమానాలకు టికెట్లు బుక్ చేసుకున్న ప్రయాణికులకు 100% రిఫండ్ పూర్తి చేసినట్లు ఇండిగో సీఈఓ ఈ సందర్భంగా మంత్రికి వివరించారు. దీనిపై స్పందించిన మంత్రి మిగిలిన మొత్తాలను కూడా త్వరగా వాపసు ఇవ్వాలని ఇండిగో సీఈఓను గట్టిగా ఆదేశించారు. షెడ్యూల్ కోతతో ఇండిగోకు షాక్. ఇండిగో సేవల్లో ఈ పరిస్థితి మళ్లీ తలెత్తకుండా ఉండేందుకు సంస్థ కార్యకలాపాలను క్రమబద్ధీకరించేందుకు అన్ని మార్గాల్లో విమాన సర్వీసులను తగ్గించాలని 10% కోత విధిస్తూ నిర్ణయానికి వచ్చినట్లు మంత్రి తెలిపారు. అయితే ఈ కోత ఉన్నప్పటికీ మునుపటిలానే అన్ని గమ్యస్థానాలను కవర్ చేయాలని విమానయాన సంస్థను ఆదేశించారు. ఛార్జీలపై పరిమితి, ప్రయాణికుల సౌకర్యానికి సంబంధించి మంత్రిత్వ శాఖ ఇచ్చిన అన్ని ఆదేశాలను తప్పనిసరిగా పాటించాలని ఇండిగో యాజమాన్యాన్ని మంత్రి రామ్మోహన్ నాయుడు కఠినంగా ఆదేశించారు. మొత్తానికి ప్రయాణికులను ఇబ్బంది పెట్టిన ఇండిగో సంస్థపై కేంద్రం తీసుకున్న చర్యల్లో ఆఫీసుకు రప్పించుకుని మరీ సీరియస్ అయ్యి దండం పెట్టించుకున్నట్టు ఫోటో రిలీజ్ చేసిన రామ్మోహన్ నాయుడు తీరు చూస్తే ఇండిగో సంస్థపై కేంద్రం తీసుకున్న చర్యలు ఎయిర్లైన్స్ చరిత్రలో ఒక హెచ్చరికలా నిలుస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది విషయం. ఇండిగో సంస్థకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు, మరి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు తీసుకున్న చర్యల గురించి ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇది విషయం. Please like, share, subscribe Madhava Ambati YouTube channel. Thank you very much.